అమరద్రోహి విరోధి మున్నచట రక్షణార్థంబుగా నిడ్డ చక్రము విక్రాంతి వహించి భాస్కర సహస్ర క్రూరమై వచ్చి అయ్యమదూతావళి హావళింతెలల విప్రాధీన బంధ ప్రతానము ఖండించే అఖండితార శిఖ సన్నాహంబు దిగ్రాహిగన్. అంటే అమరద్రోహి విరోధి, దేవతలకు శత్రువులకు రాక్షసులకు విరోధి అయిన విష్ణువు పూర్వం అక్కడ ఆ నృసింహక్షేత్ర స్థలమున రక్షణార్థంబుగా కాపుదలగా ఇడ్డ ఉంచినటువంటి చక్రము సుదర్శనాయుధము విక్రాంతి వహించి విక్రమించి భాస్కర సహస్ర క్రూరమై వేయి మంది సూర్యుల వలె తీక్షణమదై వచ్చి ఐ యమదూతావళి హావళి ఆ యమదూ యమభటుల ఉపద్రవముతో కూడా తొలగించి సన్నాహంబు తన ప్రయత్నము దిగ్గాహిగా దిక్కులకు వ్యాపించినట్లు ప్రసిద్ధమగునట్లు అఖండితాఖి మొక్కవోని మొక్కవోని అంచు చేత ఆ విప్రుని యొక్క బంధనాలన్నీ తొలగించింది ఆ విష్ణు చక్రము. ఆ బ్రాహ్మణి కట్టబడినటువంటి కట్టులు అన్నీ తొలగిపోయినవి. సీకులును గాంధీ శీకులు ఐ కాలానుగులుగునుక అపుడరుదెంచె శ్రీకాముక పారిషదా ఈకములు సుదర్శనాసి నీరజములుతో. కాలానుగులు అంటే యమభటులు, సీకులును అంటే చెదరిపోయిన వారు, శీకులు అంటే హింస కలవారు అని కూడా అర్థం వస్తుంది. కాంతిశీకులునై భయపడిన వారునై కునుక అంటే తరలిపోయినారు, జారిపోయినారు. శ్రీకాముక పారిషదానీకములు అంటే విష్ణుదూతల శ్రీకాముక పారిషదానీకములు అంటే విష్ణుదూతల యొక్క సమూహములు సుదర్శనాసి సుదర్శనాసి నీరజములతో ఆ సుదర్శనము నందకము పాంచజన్యము అటువంటి ఆ గుంపులతోని అరుదెంచెన్ వచ్చెను. అంటే ఆ సుదర్శన చక్రము వస్తున్నప్పుడు అన్నీ కూడా వచ్చినవి. అతని యొక్క యమభటులు వేసినటువంటి బంధనాలు తొలగించి అతన్ని విష్ణులోకమునకు తీసుకొని పోయినవి. అరుదెంచి యమపురికి జను తెరపున మరలించి తెల్లని దీవి తెరపున హరిభృత్యులు నడిపించిరి గరుడాంచితయానముగా నిగమ శర్మాఖ్యున్.
అంటే విష్ణు క్షేత్రమున అవసాన దశలో ప్రాణములు త్యజించిన తరువాత అతనికి పట్టిన సద్గతి. భక్తులకు మనవి, మనము కూడా విష్ణు క్షేత్రములో ఉన్నాము. మన చెన్నూరు పట్టణమునకు చుట్టుప్రక్కల కూడా అనేక అనేక తీర్థములు ఉన్నవి. అక్కడ రామతీర్థం ఉన్నట్టు ఇక్కడ మనకు సుద్దాల దేవాలయము ఉన్నది, కత్తెరసాల మల్లన్న ఉన్నారు, తర్వాత నృసింహక్షేత్రము ఉన్నది. ఇప్పుడు పండరీపుర పౌండరీకము, ఇక్కడ యజ్ఞవాటిక ఎప్పటి నుంచో ఉన్నది. ఆ యజ్ఞవాటికలోకే పాండురంగుడు విచ్చేస్తున్నాడు. కాబట్టి సవినయంగా తెలియచేయనదేమనగా ఆ భక్తవత్సలుణ్ణి ప్రార్థించి మనము సద్భాగ్యులమవుదాము. ఇహపరబంధములతో కూడుకొని ఈ భవబంధములతోని ఉన్నటువంటి దేహముతో సుఖప్రాప్తిని కోరుదాము. ఇహమునందు పరమునందు భగవంతుని సాయుధ్యమును మనం వేడుకుందాము.